Welcome to Agmarks. సామాన్యులందరూ కూడా కూరగాయల కోసం వెళ్లే ఏకైక ప్రదేశం రైతు బజార్. మరి ఈరోజు telangana లో కూరగాయల ధరలు రైతు బజార్లో సరాసరి ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. telangana లోని కూరగాయల ధరలు మేడ్చల్, కూకట్పల్లిలో ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. టమాటో వచ్చేసి లోకల్ మార్కెట్ ధర 16 రూపాయలైతే కేజీ, రైతు బజార్లో కేజీ 13 రూపాయలుగా ఉంది. అలాగే వంకాయ లోకల్ మార్కెట్లో 30 రూపాయలుంటే రైతు బజార్లో 23 రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక బెండకాయ లోకల్ మార్కెట్లో 45 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 40 రూపాయలు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 40 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 35 రూపాయలుంది. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో కేజీ 40 రూపాయలుంటే రైతు బజార్లో కేజీ 35 రూపాయలుగా చూడొచ్చు మనం. ఇక నెక్స్ట్ బీరకాయ లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలైతే రైతు బజార్లో కేజీ 40 రూపాయలుగా ఉంది. ఇక కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలైతే రైతు బజార్లో 18 రూపాయలు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 12 రూపాయలైతే రైతు బజార్లో 9 రూపాయలు. క్యారెట్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలైతే రైతు బజార్లో 17 రూపాయలు. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేజీ 40 రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక నెక్స్ట్ బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 25 రూపాయలుగా ఉంటే కేజీ, రైతు బజార్లో కేజీ 21 రూపాయలుగా ఉంది. ఇక ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలుంటే రైతు బజార్లో 34 రూపాయలుగా ఉంది. ఇక గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో 40 రూపాయలుంటే రైతు బజార్లో 35 రూపాయలుగా ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 32 రూపాయలుంటే రైతు బజార్లో 28 రూపాయలుంది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో కేజీ 15 రూపాయలు ఉంటే రైతు బజార్లో కేజీ 11 రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 18 రూపాయలుగా ఉంది. అరటికాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలుంటే రైతు బజార్లో 9 రూపాయలకే ఉంది. ఇక చిక్కుడు లోకల్ మార్కెట్లో 50 రూపాయలుంటే రైతు బజార్లో 45 రూపాయలుగా ఉంది. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో 50 రూపాయలుంటే రైతు బజార్లో 43 రూపాయలుగా ఉంది. ఇక ములక్కాడ లోకల్ మార్కెట్లో కేజీ 65 రూపాయలుంటే రైతు బజార్లో కేజీ కేవలం 55 రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక అలాగే ఆకుకూరలు చూసినట్లయితే ఆకుకూరలు లోకల్ మార్కెట్లో కేజీ 25 రూపాయలు ధర ఉంటే రైతు బజార్లో కేజీ 20 రూపాయలు మాత్రమే ఉంది. ఇక కంద లోకల్ మార్కెట్లో 75 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 65 రూపాయలు ఉంది. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 17 రూపాయలుగా ఉంది. కీరా దోశ లోకల్ మార్కెట్లో 22 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 18 రూపాయలుగా ఉంది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలకు లభ్యమవుతుంటే రైతు బజార్లో కేజీ కేవలం 40 రూపాయలకే లభ్యమవుతుంది. ఇక అలాగే telangana లో కూరగాయల ధరలు రంగారెడ్డి జిల్లా వనస్థలిపురం రైతు బజార్లో చూసినట్లయితే టమాటో లోకల్ మార్కెట్ ధర కేజీ 18 రూపాయలుంటే రైతు బజార్లో కేజీ 13 రూపాయలుగా ఉంది. ఇక వంకాయ లోకల్ మార్కెట్లో 28 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 23 రూపాయలుగా ఉంది. ఇక బెండకాయ లోకల్ మార్కెట్లో 45 రూపాయలుంటే రైతు బజార్లో 40 రూపాయలుగా ఉంది. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 40 రూపాయలుంటే రైతు బజార్లో 35 రూపాయలుగా ఉంది. ఇక అలాగే కాకరకాయ లోకల్ మార్కెట్లో కేజీ 40 రూపాయలుంటే రైతు బజార్లో కేజీ 35 రూపాయలకే మనకి లభ్యమవుతోంది. అండ్ అలాగే బీరకాయ లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 40 రూపాయలకే మనకి లభ్యమవుతోంది. ఇక కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలుంటే రైతు బజార్లో 18 రూపాయలుగా ఉంది. ఇక క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 12 రూపాయలుంటే రైతు బజార్లో 9 రూపాయలకే మనకి లభ్యమవుతోంది. క్యారెట్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలుంటే రైతు బజార్లో 17 రూపాయలుగా ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలుంటే రైతు బజార్లో కేవలం 40 రూపాయలకే మనకి లభ్యమవుతోంది. ఇక అలాగే బంగాళాదుంప లోకల్ మార్కెట్లో కేజీ 26 రూపాయలుంటే రైతు బజార్లో కేజీ 21 రూపాయలుగానే ఉంది. ఇక ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో కేజీ 36 రూపాయలుంటే రైతు బజార్లో 32 రూపాయలుగా ఉంది. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40 రూపాయలుంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 32 రూపాయలుంటే రైతు బజార్లో 28 రూపాయలుంది. సొరకాయ లోకల్ మార్కెట్లో 16 రూపాయలుంటే రైతు బజార్లో 11 రూపాయలకే మనకి లభ్యమవుతోంది. అండ్ అలాగే పొట్లకాయ లోకల్ మార్కెట్లో కేజీ 22 రూపాయలుంటే రైతు బజార్లో 18 రూపాయలకే మనకి లభ్యమవుతోంది. ఇక అరటికాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలుంటే రైతు బజార్లో 9 రూపాయలే ఉంది. చిక్కుడు లోకల్ మార్కెట్లో 50 రూపాయలుంటే రైతు బజార్లో 45 రూపాయలకే మనకి దొరుకుతుంది. చామదుంప లోకల్ మార్కెట్లో 48 రూపాయలుంటే రైతు బజార్లో 43 రూపాయలకే దొరుకుతుంది. ఇక ములక్కాడ లోకల్ మార్కెట్లో కేజీ 60 రూపాయలుంటే రైతు బజార్లో కేజీ 55 రూపాయలకే మనకి లభ్యమవుతోంది. ఇక అలాగే ఆకుకూరలు చూసినట్లయితే లోకల్ మార్కెట్లో కేజీ 20 రూపాయలకి మనకు దొరికితే రైతు బజార్లో కేజీ 15 రూపాయలు. అండ్ అలాగే కంద లోకల్ మార్కెట్లో 70 రూపాయలుంటే రైతు బజార్లో 65 రూపాయలకే మనకి లభ్యమవుతోంది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలుంటే రైతు బజార్లో 17 రూపాయలు. ఇక కీరా లోకల్ మార్కెట్లో 22 రూపాయలుంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో కేజీ 40 రూపాయలుంటే రైతు బజార్లో కేజీ 35 రూపాయలకే మనం కొనుక్కోవచ్చు. ఇక అలాగే telangana కూరగాయల ధరలు రంగారెడ్డి జిల్లాలో సరూర్ నగర్ రైతు బజార్లో చూసినట్లయితే టమాటో లోకల్ మార్కెట్లో కేజీ 16 రూపాయలకు లభ్యమైతే రైతు బజార్లో కేజీ 13 రూపాయలే. ఇక అలాగే వంకాయ లోకల్ మార్కెట్లో 26 రూపాయలుంటే రైతు బజార్లో 23 రూపాయలు. బెండకాయ లోకల్ మార్కెట్లో 45గా ఉంటే రైతు బజార్లో 40 రూపాయలకు ఉంది. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలుగా ఉంది. ఇక అలాగే కాకరకాయ లోకల్ మార్కెట్లో కేజీ 40 రూపాయలుంటే రైతు బజార్లో కేవలం 35 రూపాయలకే మనకి లభ్యమవుతోంది. అండ్ అలాగే బీరకాయ లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలుంటే రైతు బజార్లో 40 రూపాయలకు మనం కొనుక్కోవచ్చు. ఇక కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 21 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 12 రూపాయలుంటే రైతు బజార్లో కేవలం 9 రూపాయలకే దొరుకుతుంది. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో 20 రూపాయలుంటే రైతు బజార్లో 17 రూపాయలు. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలుంటే రైతు బజార్లో కేజీ 40 రూపాయలకే మనం కొనుక్కోవచ్చు. ఇక అలాగే బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 24 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో కేజీ 21 రూపాయలు ఉంది. ఇక ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలుంటే రైతు బజార్లో 34 రూపాయలు ఉంది. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40 రూపాయలుంటే రైతు బజార్లో 35 రూపాయలుగా ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 33 రూపాయలుంటే రైతు బజార్లో 28 రూపాయలకే కొనుక్కోవచ్చు. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో కేజీ 14 రూపాయలకు దొరుకుతుంటే రైతు బజార్లో కేజీ 11 రూపాయలకే మనం కొనుక్కోవచ్చు. అండ్ అలాగే పొట్లకాయ లోకల్ మార్కెట్లో కేజీ 21 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం 18 రూపాయలకే కేజీ మనం కొనుక్కోవచ్చు. ఇక అరటికాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో కేవలం 9 రూపాయలు. చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 50 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 45 రూపాయలు పలుకుతోంది ధర. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో 48 రూపాయలు ఉంటే రైతు బజార్లో 43 రూపాయలు ఉంది. అండ్ అలాగే ములక్కాడ లోకల్ మార్కెట్లో కేజీ 60 రూపాయలుంటే రైతు బజారులో కేవలం 55 రూపాయలకే మనం కొనుక్కోవచ్చు. అండ్ అలాగే ఆకుకూరలు చూసినట్లయితే లోకల్ మార్కెట్లో 23 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో కేజీ 20 రూపాయలు మాత్రమే ఉంది. ఇక కంద లోకల్ మార్కెట్లో 70 రూపాయలుంటే రైతు బజార్లో 65 రూపాయలుగా ఉంది. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో 20 రూపాయలుంటే రైతు బజార్లో 17 రూపాయలుగా ఉంది. కీర లోకల్ మార్కెట్లో 26 రూపాయలు ఉంటే రైతు బజార్లో 23 రూపాయలుగా ఉంది. అండ్ అలాగే ఫ్రెంచ్ బీన్స్ చూసినట్టయితే లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలు ఉంటే రైతు బజార్లో మనం కేవలం 40 రూపాయలకి కేజీ కొనుక్కోవచ్చు. అండ్ అలాగే మేడ్చల్ జిల్లా ఎల్లమ్మ బండ రైతు బజార్లోని కూరగాయల ధరలు ఒక్కసారి చూసుకున్నట్లయితే టమాటో లోకల్ ధర మార్కెట్ కేజీ 18 రూపాయలుంటే రైతు బజార్లో కేవలం 13 రూపాయలకే కేజీ మనకు లభ్యమవుతోంది. ఇక వంకాయ లోకల్ మార్కెట్లో 28 రూపాయలుంటే రైతు బజార్లో 23 రూపాయలే ఉంది. ఇక అలాగే బెండకాయ లోకల్ మార్కెట్లో 45 రూపాయలు ఉంటే రైతు బజార్లో 40 రూపాయలుగా ఉంది. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలుగా ఉంది. అండ్ అలాగే కాకరకాయ లోకల్ మార్కెట్లో కేజీ 40 రూపాయలకు దొరుకుతుంటే రైతు బజార్లో కేవలం కేజీ 35 రూపాయలకే మనం కొనుక్కోవచ్చు. అండ్ అలాగే బీరకాయ చూసినట్లయితే లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలు ఉంటే రైతు బజార్లో కేజీ 40 రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు, రైతు బజార్లో 18 రూపాయలు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 14 రూపాయలు ఉంటే రైతు బజార్లో 9 రూపాయలే ఉంది. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 17 రూపాయలుగానే ఉంది. ఇక దొండకాయ చూసినట్లయితే లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలకు కొంటే రైతు బజార్లో కేజీ కేవలం 40 రూపాయలకే మనం కొనుక్కోవచ్చు. ఇంకా అలాగే బంగాళాదుంప లోకల్ మార్కెట్లో కేజీ 26 రూపాయలకు కొంటే రైతు బజార్లో కేజీ కేవలం 21 రూపాయలకే లభ్యమవుతోంది. ఇక ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 39 రూపాయలుంటే రైతు బజార్లో 34 రూపాయలు. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో 40 రూపాయలుంటే రైతు బజార్లో 35 రూపాయలు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో 32 రూపాయలుంటే రైతు బజార్లో 28 రూపాయలు. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో కేజీ 16 రూపాయలుంటే రైతు బజార్లో కేజీ కేవలం 11 రూపాయలకే మనం కొనుక్కోవచ్చు. అండ్ అలాగే పొట్లకాయ లోకల్ మార్కెట్లో కేజీ 22 రూపాయలుంటే రైతు బజార్లో కేవలం 18 రూపాయలే. అండ్ అరటికాయ లోకల్ మార్కెట్లో 14 రూపాయలుంటే రైతు బజార్లో 9 రూపాయలు. ఇక చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 50 రూపాయలుంటే రైతు బజార్లో 45 రూపాయలుగా ఉంది. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో 48 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 43 రూపాయలే ఉంది. ఇక ములక్కాడ లోకల్ మార్కెట్లో కేజీ 60 రూపాయలకు కొంటే మనం రైతు బజార్లో కేజీ కేవలం 55 రూపాయలకే కొనుక్కోవచ్చు.
ఇంకా అలాగే ఆకుకూరలు చూసినట్లయితే లోకల్ మార్కెట్లో కేజీ 25 రూపాయలకు లభ్యమైతే రైతు బజార్లో 20 రూపాయలకే మనకు లభ్యమవుతోంది. ఇక కంద లోకల్ మార్కెట్లో 70 రూపాయలుంటే రైతు బజార్లో 65 రూపాయలుగా ఉంది. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలుంటే రైతు బజార్లో 17 రూపాయలుగా ఉంది. ఇక కీరా లోకల్ మార్కెట్లో 22 రూపాయలుంటే రైతు బజార్లో 18 రూపాయలకే దొరుకుతోంది. ఇక ఫ్రెంచ్ బీన్స్ చూసినట్లయితే లోకల్ మార్కెట్లో కేజీ 45 రూపాయలకు మనం కొంటే రైతు బజార్లో కేజీ కేవలం 40 రూపాయలకే మనం కొనుక్కోవచ్చు. ఇవి ఈరోజు telangana లో రైతు బజారులో ఉన్న సరాసరి మార్కెట్ ధరలు, రైతు బజార్ అలాగే లోకల్ మార్కెట్. మీరు చూసినట్లయితే లోకల్ మార్కెట్కి రైతు బజార్కి 4-5 రూపాయల తేడా మనం గమనించవచ్చు. సో ఇలాంటి ధరల పట్టికతో మళ్ళీ మరొక రైతు బజారులోని ధరల పట్టికతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.